ఆపరేషన్ సింధూర్ ప్రారంభించింది భారత సైన్యం. పహల్గామ్ దాడికి భారత సైన్యం ప్రతీకారమే ఆపరేషన్ సింధూర్. పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై భారత వైమానిక దళం దాడులు చేసింది. అయితే ఇది ట్రైలర్ మాత్రమే అంటోంది ఇండియన్ ఆర్మీ. పాకిస్తాన్కు పూర్తి సినిమా త్వరలోనే చూపిస్తామంటున్నాయి భారత సైనిక వర్గాలు.
భారతదేశ సహనానికి కూడా హద్దు అనేది ఉంటుంది. భారత్ సహజంగానే శాంతి కాముక దేశం. పొరుగు దేశాలతో స్నేహ సంబంధాలు కోరుకుంటూ ఉంటుంది. అయితే అలాంటి భారత్పై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకలు రెచ్చిపోయాయి. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కశ్మీర్లోని పహల్గాం ఉగ్రవాదులు విచక్షణారహితంగా దాడులు జరిపారు. ఈ దాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు చనిపోయారు. అయితే ఎప్పటిలాగే భారత్ నాలుగు శాంతి వచనాలు వలుకుతూ గమ్మున ఉంటుందని పాకిస్తాన్ భావించింది. అయితే అలా జరగలేదు. పహల్గాం దాడితో భారత్ రగిలిపోయింది. పాకిస్తాన్ దెబ్బకు దెబ్బతీయాలని భారత్ నిర్ణయించుకుంది. ఇందులో భాగంగానే ఈ నెల ఆరవ తేదీన అర్ధరాత్రి దాటిన తర్వాత ఆపరేషన్ సింధూర్కు ఇండియన్ ఆర్మీ శ్రీకారం చుట్టింది. ఆపరేషన్ సింధూర్ అంటే సైనిక పరిభాషలో సర్జికల్ స్ట్రైక్ అన్నమాట. పాకిస్తాన్ గగనతలంలోకి వెళ్లకుండానే సరిహద్దుకు సమీపాన ఉండి దాడులు చేయడమన్నమాట. మన భూభాగంలోనే ఉండి క్షిపణి దాడులు చేసింది భారత సైన్యం. కొన్ని ప్రాంతాలను లక్ష్యంగా పెట్టుకుని వాటిపై క్షిపణులు ప్రయోగించింది. మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు జరిగాయి. ఈ స్థావరాలన్నీ పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలో ఉన్నాయి. ఈ దాడుల ఫలితంగా మురీడ్కే, కోట్లీ, ముజాఫరాబాద్, బహవల్పూర్లలోని ఉగ్రవాద శిబిరాలు పూర్తిగా నేలమట్టమైనట్లు సైనిక వర్గాల సమాచారం. అయితే టార్గెట్లను ఎంచుకోవడంలో భారత్ చాలా జాగ్రత్తగా వ్యవహరించింది. పాకిస్తాన్ నుంచి ప్రతీకార చర్యలకు తావు లేకుండా అత్యంత జాగ్రత్తగా ఆపరేషన్ సింధూర్ను చేపట్టింది భారత సైన్యం. అంతేకాదు, ఎక్కడా పాకిస్తాన్ మిలిటరీ ఫెసిలిటీను భారత సైన్యం టార్గెట్ చేయలేదు. రవ్వంత లోపం లేకుండా ఆపరేషన్ సింధూర్కు పక్కా ప్రణాళిక రచించింది ఇండియన్ ఆర్మీ. భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కారణంగా దాదాపు వంద మంది ఉగ్రవాదులు చనిపోయినట్టు సైనిక వర్గాల సమాచారం. అయితే మృతుల సంఖ్య విషయంలో స్పష్టత రావడం లేదు. చనిపోయిన వారి సంఖ్యను పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగా తక్కువ చేసి చూపుతుందన్నది సమాచారం అందింది.
పహల్గాం ఘటన తర్వాత చాలా వరకు భారత్ వైపు నుంచి ఎటువంటి ప్రతీకార దాడులు జరగలేదు. దాంతో భారత్ తమను ఏమీ చేయలేదన్న భ్రమలోకి వెళ్ళింది పాకిస్తాన్. అంతేకాదు, భారత్ యుద్ధం ప్రారంభిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని భారత్ను బెదిరించడానికి ప్రయత్నించింది. భారత్కు భయపడే ప్రసక్తే లేదని పాకిస్తాన్ సైన్యం మేకపోతు గాంభీర్యం ప్రదర్శించింది. అయితే తమ సహనానికి కూడా ఓ హద్దు ఉంటుందని దాయాది దేశానికి స్పష్టం చేయాలని భారత్ తీవ్రంగా నిర్ణయించుకుంది. దీంతో చడిచప్పుడు లేకుండా ప్రపంచమంతా నిద్రలోకి జోగుతున్న సమయంలో భారత మాతాకి జై అంటూ దిక్కులు పిక్కటిల్లేలా గర్జించింది. ఆపరేషన్ సింధూర్కు శ్రీకారం చుట్టింది.